Hi friends, Erragadda buffalo market ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చేసి ఎనిమిది డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. ఈ మార్కెట్ ఉదయం ఏడు గంటలకే స్టార్ట్ అవుతుంది. ఏడు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును. ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఫేక్ కాల్స్ వస్తున్నాయని చెప్తున్నారు. కొంతమంది ఏం చేస్తున్నారంటే, యూట్యూబ్ ఛానల్లో వీడియో స్క్రీన్ షాట్ తీసి రైతులను నువ్వు దొంగ గేదెలను కొన్నావు, దొంగ దూడలను కొన్నావు అని భయపెట్టిస్తున్నారు. నువ్వు ఇమీడియట్గా యాభై వేలు కట్టాలి అని ఫోన్ చేస్తున్నారంట. ఇవన్నీ ఫేక్ కాల్స్, మీరు ఇవన్నీ నమ్మొద్దు. ఈ వారం మార్కెట్కి వచ్చిన గేదెలను చూపిస్తాను చూడండి. ఈ వారం మార్కెట్కి గేదెలు పడ్డదూడలు బాగానే వచ్చినవి. ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫ్రాబాదీ, బన్నీ, బూరి గేదెలు వస్తుంటాయి. ఈ మార్కెట్కి ఎక్కువగా సూడి గేదెలు వస్తుంటాయి. సూడి గేదెలు ప్లస్ పాలిచ్చే గేదెలు కూడా వస్తుంటాయి, చూడొచ్చు. ఈ మార్కెట్లో ఎక్కువగా నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు, తొమ్మిది నెలల సూడి గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. గేదెను కొన్న తర్వాత సూడి పరీక్ష కొరకు డాక్టర్ గారు అందుబాటులో ఉంటారు. సూడి పరీక్ష చేసినందుకు రెండు వందల రూపాయలు తీసుకుంటారు. ఈ మార్కెట్కు సూడి ప్లస్ పాలిచ్చే గేదెలు కూడా వస్తుంటాయి, చూడొచ్చు. పచ్చి గేదెలు కూడా వస్తున్నాయి మార్కెట్కు. ఒక ఐదారు పచ్చి గేదెలు మాత్రం ఎవ్రీ వీక్ వస్తున్నాయి. ఈ మార్కెట్ నుండి ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అందుబాటులో ఉంటుంది. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్లో ఎర్రగడ్డలో జరుగును. ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ దగ్గర నుండి pillar number A nine four three నుండి లెఫ్ట్ సైడ్కి రెండు కిలోమీటర్ దూరంలో బొబ్బుగూడ ఏజీ గ్లాస్ ఫ్యాక్టరీ దగ్గర ఈ మార్కెట్ జరుగును. ఈ వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్ డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ వీడియోలో మొత్తం పదమూడు పడ్డదూడలు ఉన్నవి, చూడొచ్చు. కొన్ని మూడు సంవత్సరాలు ఉన్నవి, కొన్ని రెండు సంవత్సరాలు ఉన్నవి, ఒకటి సంవత్సరం ఉన్నవి. ఈ పదమూడు కలిపి ఐదు లక్షల ముప్పై ఐదు వేలు చెప్తున్నారు.
ఇది జెర్సీ ఆవు ఐదు నెలలు కట్టుకుందంట. ఇది ఒక పూట పాలు ఇస్తుందంట. చూడొచ్చు. ముప్పై ఐదు వేలు చెప్తున్నారు దీని ధర. రేట్ అయితే ఫిక్స్ ఏం కదా, మాట్లాడుకుంటే తగ్గుతుంది. ఇది ఐదు నెలలు కట్టుకుంది, డెబ్బై వేలు కొన్నారంట. ఈ రెండు బర్రెలు పచ్చి బర్రెలు, ఈ రెండు కలిపి రెండు లక్షల పదివేలు చెప్తున్నారు. చూడొచ్చు. ఈ రోజుకి ఒక్కొక్కటి పదిహేను లీటర్లు పాలు ఇస్తాయంట. ఉదయం ఐదు, సాయంత్రం ఐదు. చూడొచ్చు, ముర్రా గేదెలు అని చెప్తున్నారు. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం దూడలను, పడ్డ దూడలను, గేదెలను చూపిస్తాను చూడండి.
ఈ మార్కెట్కు ఆవులు కూడా వస్తుంటాయి. ప్రతి వారం ఒక పదిహేను నుండి ఇరవై ఆవులు మాత్రమే వస్తుంటాయి. చూడొచ్చు, ఈ మార్కెట్కు H F, cross H F, Gir, Sahiwal ఆవులు వస్తుంటాయి. పుంగనూరు ఆవులు కూడా వస్తుంటాయి.
అంటే అంటే తీసుకోను ఎగరాల తనగల. ఏయ్.